Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలంలో TDP అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు TDP ఆవిర్భావ దినోత్సవాన్ని శనివారం పండుగ వాతావరణం తలపించేలా రాజవొమ్మంగి మండలం TDP అధ్యక్షుడు గొల్లపూడి పెద్దిరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు.
రాజవొమ్మంగి మండలం రాజవొమ్మంగి గ్రామంలో మరి ఈరోజు మన నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున పార్టీని ఆవిర్భావం రెండు రెండు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు పార్టీ పెట్టడం జరిగింది. మరి పార్టీ పెట్టిన బడుగు బలహీన వర్గాలు అందరికీ కూడా ఉపయోగపడాలి అనే ఆలోచనతో ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ఎనభై రెండులో పెట్టడం జరిగింది. మరి ఈ మహానుభావుడు ఎన్టీ రామారావు గారు ఏ పసుపు అనేది శుభసూచకం, ఏ పెళ్లి జరగాలన్నా ఏ గడపకైనా పసుపు లేకుండా ఏ కార్యక్రమం కూడా చేయరనే భావంతో పసుపుతనాన్ని తీసుకొని పసుపు జెండాగా ఏర్పాటు చేయడం జరిగింది. కూడు గుడ్డ నేడ అనే నినాదంతో దాని మీద రండి రండి గురుగారు, కూడు గుడ్డ నేడ అనే భావన ప్రతి కుటుంబానికి ప్రతి పేదవాడికి ఉండాలనే ఒక సంకల్పంతో ఆనాడు మహానుభావుడు, మరి మీ అందరికీ తెలుసు, ఒక రాముడు పాత్ర చేయాలన్నా, ఒక కృష్ణుడు పాత్ర చేయాలన్నా, ఒక భీముడు పాత్ర చేయాలన్నా, మరి రామ దేవుళ్ళు ఎలా ఉంటారో మనం చూడలేదు. కానీ ఆ ఎన్టీ రామారావు గారి మహానుభావుడు వల్ల ఆ కృష్ణుడిని ఆ రాముడిని వీళ్ళందరినీ కూడా ఆయన రూపంలో సినిమాల్లో చూసుకోవడం జరిగింది. అలాగే ఏజెన్సీ ప్రాంతంలో ప్రతి గ్రామానికి స్కూల్ ఉండాలి, ప్రతి ఊరు రోడ్డు ఉండాలి అనే ఆలోచనతో ప్రతి ఊరికి కూడా మరి ఆ రోజుల్లో స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్ ఆడపిల్లలకి స్కూల్ ఉందంటే కేవలం మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అనే విషయం మీరు అందరూ తెలుసుకోవాలి. ఈ రోజు ఏజెన్సీలో జీడిమాడు మొక్కలు ఉన్నాయి అని అంటే ఆ మహానుభావుడు ఆ రోజు అప్పుడున్న ఫీల్డ్ ఆఫీసర్లు ఎంపీడీఓల్ని ప్రతి భూమి దగ్గరికి వెళ్ళి మొక్కను ఉడిపించి గూళ్ళు పెట్టించి ఇవన్నీ చేసారు. ఆ ఫలాలు ఇప్పుడు వాళ్ళ మనవాళ్ళు వీళ్ళందరూ కూడా తినడం జరుగుతుంది. మరి అటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు బీసీల పార్టీ అని చెప్పుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ, బీసీలు ఎన్ని ముఖాన్ని చెప్పుకునే పార్టీ ఎన్టీ రామారావు గారు.